ముంబై అలాగే బెంగళూరు జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు గెలుపుని సాధించింది. ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టేసింది. ముఖ్యంగా ముంబై జట్టులో ఉన్న ఆటగాళ్లందరూ అటు బౌలర్లు ఇటు బ్యాట్స్మెన్స్ విజృంభించేశారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే మ్యాచ్ ఓడిపోయిన తర్వాత ఆర్సీబీ మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ స్పందించాడు. ఐపీఎల్ కారణంగా నవీన్ ఉల్ హక్, గౌతమ్ గంభీర్తో తనకు జరిగిన చిన్నపాటి వాగ్వాదాన్ని జనాలు బాగా ఎంజాయ్ చేశారు అంటూ తన మనసులో ఉన్న బాధను బయటపెట్టాడు. అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా ముంబై ఇండియన్స్ మ్యాచ్ నేపథ్యంలో ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొన్న విరాట్ కోహ్లీ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. నవీన్ ఉల్ హక్, గౌతమ్ గంభీర్లతో గొడవకు ముగింపు పలకడంతో జనాలకు అది తీవ్రమైన నిరాశ మిగిల్చిందని అభిప్రాయపడ్డాడు. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, ఈ సీజన్లో నా ప్రవర్తనతో జనాలంతా చాలా తీవ్రమైన మనస్తాపానికి గురయ్యారు. ఎందుకంటే నేను నవీన్ హక్ చేసుకున్నాము, ఆ తర్వాత గౌతూబాయ్ నన్ను హక్ చేసుకున్నాడు. దాంతో జనాలకి కావాల్సిన మసాలా ముగింపు పడింది. ఇక దీన్ని నేనేమీ చేయలేను అంటూ నవ్వేశాడు. ఇక దీనికి సంబంధించిన ఫుటేజ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. నవీన్ ఉల్ హక్ తన కాలి మట్టితో సమానమని కోహ్లీ అన్నాడని భావించారు. దాంతో మ్యాచ్ ముగిసిన తర్వాత షేక్ హ్యాండ్ ఇచ్చే క్రమంలో నవీన్ ఉల్ హక్ మరొకసారి కోహ్లీతో వాగ్వాదానికి దిగాడు గతంలో, అంటే లాస్ట్ ఇయర్ సీజన్లో. కానీ ఇప్పుడు అందరూ ఫ్రెండ్స్ అయిపోవడంతో విరాట్ కోహ్లీ తన గొప్ప మనసును చాటుకున్నాడు. కానీ అది కొంతమంది జనాలకు నచ్చటం లేదు అంటూ తను అపార్థం చేసుకున్నాడు. అంతేకాకుండా కొంతమంది జనాలు విరాట్ కోహ్లీదే తప్పని అపార్థం చేసుకున్నారని కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.